పోలీసులకి కనీసం మినిమం ఫెసిలిటీస్ ఐదు సంవత్సరాలు ఇవ్వగలిగారా ఏ రకంగా పట్టుకుంటారు సార్ పోలీసులు మాత్రం ఈరోజు ఇప్పుడు విషయం ఏంటంటే ఎందుకు ఇవ్వాలని చెప్తున్నాను అధ్యక్ష మాట్లాడితే రాష్ట్ర ప్రదేశం దెబ్బతీయడానికి రాష్ట్రంలో ఎక్కడ ధర్నా పెట్టకుండా ఏకంగా ఢిల్లీలో కూర్చొని తప్పుడు సమాచారం అక్కడ ఉన్న మీడియాకి అక్కడ ఉన్న పెద్దలకి ఢిల్లీ పెద్దలకి ఇవ్వడానికి ఈ ప్రయత్నం అంతా మానుకోవాలి ఏదైనా ఉంటే చర్చకి రండి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఇక్కడ ఉన్న ఎమ్మెల్సీలను కూడా మళ్ళీ అడుగుతున్నా మళ్ళీ రండి ఒకసారి వచ్చిన తర్వాత చర్చకి రండి డెఫినెట్ గా మేము వాళ్ళతో చర్చకి కూర్చుంటాం వాస్తవాలు ప్రజలకు తెలియజెప్దామని మీ ద్వారా తెలియజెప్పుకుంటున్నాను అధ్యక్ష ఓకే బాబు దాటి వేశారు అధ్యక్ష మా సభ్యుడు ట్రెండింగ్ న్యూస్ అయినటువంటి ఎన్ఆర్ఐ మదన్ మోహన్ ప్రింట్ అండ్ లేదు చాలా జరుగుతాయా అన్ని ఇక్కడ సభలో కాదు సభకు సంబంధించిన నాయుడు గారు నన్ననా దానికి ఎందుకు చెప్తారు ఇప్పుడు ఒక విషయం అండి అది దానికి సంబంధం లేదండి సభకు సంబంధం లేని విషయం అది ఎందుకంటే సాక్షాత్ ఈ సభకు సంబంధం లేని విషయం బయట బయట కంప్లైంట్ ఇచ్చుకోమనంటే పోలీసు ఎంక్వైరీ చేస్తారు ఆ ఇష్యూకి సభకు సంబంధం లేదు పొంగనూరు సరే పొంగనూరు ఇష్యూలో మొన్న జరిగిన అంటే పరస్పర దాడుల విషయంలో అధ్యక్ష కేసులు అయితే కట్టడం జరిగింది యాక్చువల్ గా ఏంటంటే వాళ్ళే దాడి చేసి తిరిగి టీడీపీ వాళ్ళే దాడి చేశారన్నట్టు ఒక క్రియేషన్ అయితే జరిగింది అధ్యక్ష మే మేబీ ఇద్దరు ఇరు వర్గాల వాళ్ళు కూడా దెబ్బలు తిన్నారు ఇరు వర్గాల మీద కూడా కేసులు కట్టడం జరిగింది అధ్యక్ష ఇందాక సభలో మన చెప్పినట్టు పాపం విజయరా విజయసాయి రెడ్డికి మన శాంతి లేదు శాంతికి భద్రత లేకుండా అయిపోయింది అధ్యక్షం ఉన్నటి వరకు అది వేరే విషయం ఇక్కడ బట్ అధ్యక్ష సభకు సంబంధమైన వ్యక్తుల గురించి మీరు కామెంట్ చేయడం కరెక్ట్ కదా ఆ క్వశ్చన్ వచ్చింది సార్ సంబంధం లేని విషయం ఈ సభకు సంబంధం నా దగ్గరికి వచ్చారు సార్ అది రికార్డు తీయండి అది